జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారి తరపున ప్రభువు పేరట శుభములు వందనములు తెలియజేస్తూ ఉంటున్నాం. వాక్య భాగంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి వెళ్దాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో తండ్రి, ఇంతవరకు ప్రేమించి దీవించి మాకు జీవమును ఆయుస్సును పొడిగించిన విధానాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. మరి నాయన, వింటున్నటువంటి నీ మాటలను మరి తండ్రి ప్రతి ఒక్కరూ విని విడిచిపెట్టేవారిగా కాకుండా వారి యొక్క హృదయంలో భద్రపరుచుకొని నీ వాక్యాన్ని మరి ధ్యానించి మరి తండ్రి పరలోకానికి బాటలు వేసుకునే ధన్యత వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. బోధించుతున్నటువంటి నాకు సమయోచితమైనటువంటి జ్ఞానాన్ని అనుగ్రహించమని క్రీస్తునామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని సంగమా, అడిగితే మీరు అడిగినవన్నీ కూడా ఇస్తాను అని చెప్పినటువంటి దేవుడు మరి ఈనాడు మనము ఏమడిగినా మనకు ఇస్తున్నాడా ఇవ్వడం లేదా అనేది ఆలోచన చేద్దాం. ఏంటంటే, మీరు ప్రార్థన చేసేటప్పుడు ఏం అడుగుతున్నారో, ప్రార్థన చేసేటప్పుడు ఏవైతే అడుగుతున్నారో వాటన్నిటిని అనుగ్రహిస్తా అన్నటువంటి ప్రభు మరి నేడు అలాగే అనుగ్రహిస్తున్నాడా? మరి మనం అడుగుతున్నవన్నీ కూడా అలాగనే అనుగ్రహిస్తున్నాడా? అంటే మత్తయి సువార్త 21వ అధ్యాయం 22వ వచనం, మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుదురో అవి మీకు దొరుకునని నమ్మిన ఎడల మీరు వాటి అన్నిటినీ పొందుదురని వారితో చెప్పాను అన్నాడు. మీరు ప్రార్థన చేసేటప్పుడు ఏమేమి అడుగుతున్నారు? ఏమడుగుతాం ప్రార్థన చేసేటప్పుడు? ప్రార్థన చేసేటప్పుడు ఏమడుగుతాం? ప్రభువా, నేను బాగుండాలా, నా కుటుంబం బాగుండాలా, నా పిల్లలు బాగుండాలా, ఒకవేళ ఏమైనా చెడు అలవాట్లుంటే అలవాట్లు మానుకోవాలా అని ప్రార్థన చేస్తాంట. అంటే మీరు ప్రార్థన చేసేటప్పుడు ఏం అడగాలా? ప్రార్థన చేసేటప్పుడు లోక సంబంధమైనటి కాదు, మీరు పరలోక సంబంధమైనటి అడగాల. లోక సంబంధమైనటి కాదు అడగాల్సింది. అంటే పరలోక సంబంధమైనటి నిత్య జీవాన్ని ఇచ్చేటి మీరు అడగాల. ఏమి తినాలో, ఏమి త్రాగాలా, ఏమి ధరించాలా, ఎక్కడికి వెళ్ళాలా, అంటే నువ్వు ఈరోజు ఎక్కడికి వెళ్ళకూడదు అనేటి అన్నీ కూడా దేవుని నిర్ణయంలో ఉంటాయి అన్నీ కూడా.
అంటే ప్రార్థన చేసేటప్పుడు నువ్వేమడగాల? ప్రభువా నన్ను నిత్య జీవానికి చేర్చుకో అని అడిగినరా? నన్ను పరలోకానికి చేర్చు తండ్రి అని ఎవరైనా అడిగినారా? పరలోక ప్రార్థన కూడా చేస్తాం కదా. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధ పరచబడును గాక, నీ రాజ్యం వచ్చునుగాక అన్నాడు. అంటున్నాం కదా, నీ రాజ్యం వచ్చునుగాక. రాజ్యం వస్తే నువ్వేం చేస్తావు? రాజ్యం, ఆయన రాజ్యం వచ్చినప్పుడు నువ్వు సిద్ధపాటు కలిగి ఉండవా? ఆయన యొక్క రాజ్యాన్ని నువ్వు రమ్మంటున్నావు, తండ్రి నువ్వు రా అంటున్నావు, నువ్వు సిద్ధపాటు కలిగి ఉన్నావా? చర్చిలో అందరూ అంటున్నారు, నేను కూడా అంటున్నా అని అంటున్నావా? నువ్వు సిద్ధపాటు కలిగి బ్రతికితే అనొచ్చు, సిద్ధపాటు లేకపోతే నువ్వు అనేదానికి అర్హులు కాదు. దేవుని రాజ్యం వచ్చినప్పుడు నువ్వేం చేస్తావు? ప్రార్థన చేసేటప్పుడు నువ్వేం అడిగినా అవన్నీ ఇచ్చా అన్నాడు దేవుడు. అంటే పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక. నీ రాజ్యం వస్తుంది. వచ్చినప్పుడు నువ్వేం చేస్తావు? వచ్చినప్పుడు నువ్వేం చేస్తావు చెప్పు. వచ్చినప్పుడు నువ్వేం చేస్తావు? రాజ్యం వచ్చినప్పుడు నువ్వేం చేయాలా? ఏం చేస్తావు నువ్వు అసలు? అంటే ఆయన రాజ్యం వచ్చినప్పుడు నువ్వు సిద్ధపాటు కలిగి ఉండవా? సిద్ధపాటు కలిగి ఉండవా? ఆమోసు గ్రంథం 5వ అధ్యాయం 18వ వచనం. యెహోవా దినము రావాలనని ఆశ పెట్టుకొని ఉన్న వారలారా మీకు శ్రమ. యెహోవా దినము రావాలనని ఆశ పెట్టుకున్న వాళ్లకు ఏమవుతుందంట? శ్రమ. యెహోవా దినం అంటే నీ రాజ్యం వచ్చునుగాక అన్నావు కదా, ఆయన రాజ్యం ఎలా ఉంటుందంట? వస్తే శ్రమ. యెహోవా రాజ్యం రావాలని ఆశ పెట్టుకుని ఉంటే ఏమవుతుంది? శ్రమ. యెహోవా దినం వచ్చుట వలన మీకేమి ప్రయోజనము? అది వెలుగు కాదు, అంధకారం. అంధకారంలో ఏముంటుంది? మబ్బులో చీకటిలో ఏముంటుంది? నువ్వేదైనా వెతకగలవా? ఏదైనా తీసుకోగలవా? ఏదైనా జాగ్రత్త పడగలవా? నువ్వు జాగ్రత్త పడగలవా చెప్పు. అది ఎలా ఉంటుందంట? అంధకారం, అంధకారం. ఆ అంధకారం కూడా ఎలా ఉంటుంది? 19వ వచనంలో మాట ఉంది. ఒకడు సింహం వద్ద నుండి తప్పించుకొనగా ఎలుగుబంటి ఎదురైనట్టు, వాడు ఇంటిలోనికి పోయి గోడ మీద చెయ్యి వేయగా పాము వాని కరిచినట్టు ఉండును. ఆ దినం ఎలా ఉంటుందంట? సింహం దగ్గర నుంచి తప్పించుకొని పోయినావు అనుకో, టక్కున ఏముంది? ఎదురుగానే ఎలుగుబంటి ఉంది. ఎలుగుబంటి దగ్గర నుంచి తప్పించుకొని పోయినావు అనుకో, తప్పించుకొని అమ్మాయా ఇంటికి వచ్చిన నైనా తండ్రి దేవా నన్ను తప్పించినావు అని అనుకున్నావు అనుకో, గోడ మీద ఇటు చేయి పెట్టగానే ఇంటికి పోగానే పాము, గోడ మీద ఉన్న పాము కాటు వేసినట్టు, గోడ మీద ఉన్న పాము కాటు వేసినట్టు. ఆ దినం ఉంటుంది అంధకారం, చీకటి, వెలుగు కాదది. నువ్వు నిత్య జీవానికి పోవాలంటే ఒక పౌలులాగా బ్రతుకు, శిష్యుల్లాగా బ్రతుకు, ఒక స్టెఫెన్ లాగా బ్రతుకు, ఒక జక్కయ్యలాగా మారు మనసు నందు. అంటే నువ్వు మారు మనసు నొంది క్రీస్తుకు లోబడి బ్రతికితే నువ్వు ఆ మాట అనేదానికి అర్హులుగా ఉంటారు. నా మటుకు బ్రతుకుడే క్రీస్తే, చావైతే నాకు లాభం అంటే చచ్చిపోయినా మేలే, చచ్చిపోయినా మేలే. ఒకడు సింహంలో తనను తప్పించుకొని అందక ఆ సింహం దగ్గర నుంచి తప్పించుకొని పోతానే పక్కనే ఏముంది? ఎలుగుబంటింది. అక్కడి నుండి తప్పించుకొని ఇంటికి పోతానే ఇంటి దగ్గర ఏముంది? పాముంది. అంటే నువ్వు తప్పించుకునే మార్గం ఎక్కడైనా కనిపిస్తుందా? అంటే నువ్వు తప్పించుకునే మార్గము ఎక్కడ కూడా లేదు. యెహోవా దినము నిజముగా వెలుగై ఉండదు కదా, వెలుగు ఏమాత్రము లేక అది కారు చీకటిగా ఉండను. కారు చీకటి, వెలుగు ఏమాత్రం ఉండదు. యెహోవా దినము రావాలనని ఆశ పెట్టుకొని ఉన్న వారలారా, శ్రమ. ప్రార్థన చేసేటప్పుడు మీరు ఏం అడుగుతున్నారో జాగ్రత్తగా అడగాల, జాగ్రత్తగా వెతకాల, జాగ్రత్తగా చూసుకోవాలా. మీరు అడిగేటన్ని నేను ఇస్తా అన్నటువంటి దేవుడు ఏం అడిగినా ఇస్తా అన్నాడు. మీరు ఆయన రాజ్యం కావాలా రావాలా అనుకున్నారనుకో, వస్తే ఎలా ఉంటుందంట? అంధకారం, చీకటి, వెలుగు కాదది. సిద్ధపడలేవు. ముందుగానే ఆయన రాకడ రాకముందే నువ్వేం చేయాలా? సిద్ధపడాలా. చెప్తుంటారు పెద్దోళ్ళు, మా దీపం ఉండగానే ఏం చేయాలా? ఇండ్లు చక్కబెట్టుకో, ఇండ్లు చక్కబెట్టుకో. ప్రాణం ఉండగానే పరలోకానికి మంచి బాటలు వేసుకో, స్థిరత్వం కలిగి బ్రతుకు, స్థిర మనస్సును కలిగి బ్రతుకు. ఈ లోకంలో ఉన్నవన్నిటినీ వదిలేయి, పరలోకం కోసం బ్రతుకు, నిత్య జీవం కోసం ప్రయాసపడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, అబ్బా నా దగ్గరికి రండి. ఏం భారం మోస్తుంటే నీకు విశ్రాంతి కావాలనైనా? ఏం భారం మోస్తున్నావు? ఏం పని చేస్తున్నావు? ఇష్టపడేవాడికి విశ్రాంతి అవసరం, కష్టపడి పని చేసేవానికి విశ్రాంతి అవసరం. ఏ పని చేయనోనికి ఏం అవసరం ఉంది చెప్పు? ఈ లోకంలో నువ్వు ఏమి చేయాలన్నా, ఏమి పొందుకోవాలన్నా ప్రార్థనలో నువ్వు అడిగినవన్నీ నేనేం చేస్తా అన్నాడు, అన్నీ ఇస్తా, అన్నీ ఇస్తా, అడిగినేటన్నీ నేను ఇస్తా. పొరపాటున దేవుడు కనపచ్చి అడిగితే మనమేమంటాం? ఏం కోరుకుంటాం? దేవుడు కనిపించి మనము ఏమి కోరుకుంటాం? దేవుడు కనపచ్చి నీకేం కావాలో కోరుకో అని అన్నాడు అనుకో, మనమైతే ఏం కోరుకుంటాం? బంగారు కోరుకుంటాం, ఆస్తి అంతస్తులు కోరుకుంటాం, పేరు ప్రఖ్యాతులు కోరుకుంటాం, ఇంకా దీర్ఘాయువు అంటే అందరూ చనిపోయినా నేను మాత్రం ఎట్లుండాలా? యంగు యూత్గానే ఉండాలా, బ్రతికే ఉండాలా. సొలొమోను ఏమన్నాడు తెలుసా? దినవృత్తాంతములు 2వ గ్రంథం 1వ అధ్యాయం 7వ వచనం. రాత్రి యందు దేవుడు సొలొమోనుకు ప్రత్యక్షమై, నేను నీకు ఏమి ఇయ్యగోరుదునో దానిని అడుగుమని సెలవిచ్చినాడు. అయినా సొలొమోను లే, నీకేం కావాలన్నా అడుగు, నీకేం కావాలన్నా నేను ఇస్తా, నీకేం కావాలన్నా నేను ఇస్తా. బంగారు కావాలా, వెండి కావాలా, పొలాలు కావాలా, మంచి మంచి ఇండ్లు కావాలా, కోటలు కావాలా, ఏం కావాలో చెప్పు. శత్రువుల ప్రాణాలు కావాలన్నా, దీర్ఘాయువు కావాలన్నా, నీకేం కావాలో చెప్పు. మనమైతే ఈ లోకం అంతా కావాలని కోరుకు, అన్నీ కావాలా, ఈ లోకంలో ఏముండయో అన్నీ కూడా కావాలా తండ్రి. పరలోకం అయితే వద్దు నాయనా, పరలోకం వద్దు, పరలోకమైతే వద్దు వద్దు, పరలోకమైతే వద్దు తండ్రి, వద్దు. నువ్వు నిత్య జీవానికి చేరే మార్గం ఎన్నుకోవాలా. అలా సొలొమోను ఏమంటున్నాడు? కింది వచనంలో చదివినట్లయితే, దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదుకు చేసిన వాగ్దానము స్థిరపరచుము. నేనేల ధూళి ఎంత విస్తారమైన జనుల మీద నీవు నన్ను రాజుగా నియమించి ఉన్నావు. ఈ గొప్ప జనముకు న్యాయము తీర్చగల శక్తి గలవాడెవడు? నేను ఈ జనుల మధ్య నుండి కార్యములను చక్కపెట్టునట్లు తగిన జ్ఞానమును తెలివిని నాకు దయచేయి. ఈ జనులందరికీ మంచిగా న్యాయం, ధర్మం, వీళ్ళను సరి అయిన మార్గంలో నిలబెట్టేదానికి ఏం కావాలా? తెలివి, జ్ఞానం. ఈ రెండే చాలు తండ్రి. నాకు డబ్బొద్దు, బంగారొద్దు, వెండి వద్దు. ఈ గొప్ప జనముకు, ఈ గొప్ప జన సమూహానికి తీర్పు తీర్చేదానికి, వీళ్ళను సరిగ్గా పరిపాలించడానికి నాకేం కావాలా? జ్ఞానం. వీళ్ళకు మంచిగా తీర్పు చెప్పేదానికి తెలివి, మంచి జ్ఞానాన్ని, మంచి తెలివిని కోరుకున్నాడు. అందుకు దేవుడు అంటున్నాడు, అందుకు దేవుడు సొలొమోనుతో ఈలాగు సెలవిచ్చెను, నీవు ఈ ప్రకారము యోచించుకొని ఐశ్వర్యమునైనను సొమ్మునైనను ఘనత అయినను నీ శత్రువుల ప్రాణమునైనను దీర్ఘాయువునైనను అడగక, నేను నిన్ను వారి మీద రాజుగా నియమించిన జనులకు న్యాయము తీర్చుటకు తగిన జ్ఞానమును తెలివిని అడిగినావు కాబట్టి వాటితో పాటు నీకు అన్నీ సమస్తం ఇస్తానైనా, అన్నీ కోరుతా, సమస్తం ఇస్తా నీకు. ఆస్తి, అంతస్తు, పేరు, ప్రఖ్యాతులు, హోదా ప్రతిదీ కూడా నీకు అనుగ్రహిస్తా.
నీకు ఏమి కావాలో భూమి మీద ప్రతీది నీకు అనుగ్రహించేది ఎవరు? నేనే. నిన్ను వారి మీద రాజుగా నియమించి నీకు తెలివిని, జ్ఞానాన్ని, బంగారు, డబ్బు ప్రతీది నీకు ఇస్తున్నా పో, అన్నీ ఇస్తున్నా, తెలివి, జ్ఞానం ప్రతీది కూడా. అడిగినాడా ప్రభువా నేను దీర్ఘాయుష్మంతునిగా బతకాలా, నేను బ్రతికే ఉండాలా అని కోరుకోలే. అదే మనమైతే దేవుడు ఇప్పుడు అడిగినా ఏమని కోరుకుంటాం? నైనా మనకు వాళ్ళు డబ్బులు ఇవ్వాలా, వీళ్ళు డబ్బులు ఇవ్వాలని చెప్తుంటారు తల్లిదండ్రులు. నైనా బైబిల్లో ఉన్నటువంటి మాట, ఆ మాట అక్కడుంది, ఆ గ్రంథంలో ఉంది, ఈ మాట పాత నిబంధనల గ్రంథంలో ఉంది, ఓసారి చూసి చదువు అని చెప్పేవాళ్ళు ఉండరా? చూడు, లేరు, చూడు, ఉండరు. ఎందుకంటే లోకంలో ఉన్న వాటి మీద ఇష్టం దేవుని మాటల మీద ఉండదు. ఆనాడు ఉన్నటువంటి దావీదు వంశం కానీ, 12 గోత్రముల వారు కానీ నిజంగా దేవుడు అంటే భయభక్తులు కలిగిన వారు. ఇంకా సొలొమోను అయితే, సొలొమోను దాని తర్వాత నిజంగా ఏమేమి ఇచ్చాడంటే దేవుడు ఈ లోకంలో ఏది కూడా దేవుడు ఒక మాట అన్నాడు. దినవృత్తాంతములు 2వ గ్రంథం 9వ అధ్యాయం 18వ వచనం. సింహాసనమునకు దానితో కలిసి ఉన్న 6 బంగారపు సోపానములను సింహాసనములకు కట్టి ఉన్న బంగారపు పాదపీఠములను ఉండెను. సొలొమోనుకు సోఫాలు, మన ఇంట్లో సోఫాలు ఎట్లాంటివి ఉంటాయి? చెక్కటి ఉంటాయి, లేకపోతే మంచిగా స్పాంజితో తయారు చేసి ఉంటాం. కానీ సొలొమోనుకు ఏమున్నాయంట? 6 బంగారు సోఫాలు. కాళ్ళు పెట్టుకోరానికి ఏముంటాయి మన ఇంట్లో? ప్లాస్టిక్ ఉంటాయి, పోనీ చెక్కదే ఉంటుంది. కాళ్ళు పెట్టుకోవడానికి కూడా ఏముంది? బంగారే. బంగారే పాదపీఠం ఎటారిది? బంగారిదే, బంగారిది. 20వ వచనంలో ఇంకో మాట ఉంది. మరియు రాజైన సొలొమోనుకున్న పానపాత్రలన్నీ బంగారపుటి. అడిగినాడు, ఆ బంగారు నాకు కావాలి తండ్రిని. నీళ్లు తాగే గ్లాసు, చెమ్ము, గిన్నె, కూర్చుండే సోఫా, కూర్చుండే కుర్చీ, ఇవన్నీ కూడా ఎవరు ఇచ్చినారు? దేవుడే ఇచ్చినాడు. దేవుని ఏమన్నా అడిగినాడా సొలొమోను, తండ్రి నాకు కావాలా అని? అంటే దేవుడు నీకేమి కావాలో ఆయనకు తెలుసు. నువ్వు ఏం అడుగుతావో అని ఆలోచన చేస్తాడంతే. నువ్వు ఏం అడుగుతావో, ఎట్టాటి అడుగుతావో, అంటే ఈ లోకానికి సంబంధించినట్టు అడుగుతావో, ఎట్టాటి అడుగుతావో. ఇంకా మన పిల్లలకు మంచి ఉద్యోగం కావాలా, గవర్నమెంట్ ఉద్యోగం కావాలా, అంటే పాస్టర్ కావాలా అని ఎవరు అన్నారు చూడు, ఎవరు అన్నారు. డాక్టర్ కావాలా, యాక్టర్ కావాలా, మంత్రి కావాలా, ప్రధానమంత్రి కావాలా, ఇవన్నీ కోరుకుంటారు. అంటే ఇవన్నీ కోరుకున్నప్పుడు ఇవన్నీ కోరుకున్నప్పుడు నువ్వు మొట్టమొదటిగా నీకు ప్రాణాన్ని, జీవాన్ని, నీకు బ్రతుకునిచ్చినటువంటి దేవుని కోసం నువ్వేం బ్రతుకుతున్నావు చెప్పావా? ఆలోచిస్తున్నావు చెప్పావా? లోక సంబంధమైనవన్నీ నువ్వు వదిలేసి పరలోక సంబంధంగా బ్రతకాలి అని ఆలోచిస్తున్నావా? ఇంకా 21వ వచనంలో సొలొమోను దినములలో వెండి ఎన్నికకు రాలే. రాజైన సొలొమోను భూరాజులందరికంటే ఐశ్వర్యమందును జ్ఞానమందును అధికుడాయను. వెండి అయితే ఇంకా లెక్కలేగా, ఇది ఆడబేసే తరం కాదు, అది వేస్ట్ కుప్ప. అది ఎప్పుడైతే వెండి కేజీ 2 లక్షలుంది, బంగారు తులం 1,00,000 రూపాయలుంది. చూడు, ఆనాడు వాళ్ళు అంత విలువైనటైనా వద్దన్నారు. 119వ కీర్తనలో మాట ఉంది, 72వ వచనంలో, వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రమే నాకు చాలు తండ్రి. వేల కొలది వెండి వద్దు, బంగారు వద్దు, నాకేమొద్దు, నీవిచ్చినటువంటి ధర్మశాస్త్రము వాక్యమే చాలు, వాక్యమే చాలు. ఎందుకు? నన్ను నిత్య జీవానికి చేరుస్తుంది. ఈ లోకములో నరకాన్ని నన్ను తప్పించి నిత్య జీవాన్ని ఇస్తుంది నాకు. ఇది చాలు, వాక్యం చాలు, వాక్యానుసారమైనటువంటి బ్రతుకు చాలు. అందుకే ఆనాడు సొలొమోను తన శత్రువుల ప్రాణాన్ని అడగలే, ఆస్తిని అడగలే, ఐశ్వర్యం అడగలే, దీర్ఘాయువుని అడగలే, ఇవి ఏవి అడగలేదు. కాబట్టి సమస్తము నీకు ఇచ్చిన, సమస్తాన్ని నీకు ఇస్తున్నా. అంటే సమస్తాన్ని నీకు ఎందుకు ఇస్తా అన్నాడు అంటే క్రీస్తుకు లోబడితే సమస్తాన్ని ఇస్తాడా? అడిగే వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధిక మేలులు చేసేవాడు దేవుడు. ఆకాశ వాకిండ్లు పట్టజాలనంత విస్తారంగా తెరిచేవాడు. నువ్వు దేవుని కోసం బ్రతికిందేది? నీ ఇష్టానుసారమైనవన్నీ అడిగితే దేవుడిస్తాడా? ఆనాడు సొలొమోను ఆలోచించినాడు, మనం ఏం అడగాలనో ఏం అడగకూడదో జాగ్రత్తగా ఉండాలి దేవుని దగ్గర. నువ్వు దేవుని దగ్గర జాగ్రత్తగా లేకపోతే, ఒక మాట అన్నాడు మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడు పొందును, వెదుకు ప్రతివానికి దొరుకును, తట్టు ప్రతివానికి తీయబడుతుంది. అడుగుడి ఇయ్యబడును. నువ్వు ఏది అడిగినా నేను ఇస్తా. అడిగేది ఎలా ఉండాలా? నిష్కపటమైనదిగా ఉండాలా, కపటంగా ఉండద్దు. అడిగే వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా ఇస్తాడు దేవుడు, అత్యధికంగా ఇస్తాడు దేవుడు. అంటే దేవునికి తెలీదా ఏమి ఇవ్వాలో ఏమి ఇవ్వకూడదో? అంటే ఈ లోకానికి పంపించిన నిన్ను, ఈ లోకానికి నువ్వు రాగానే నీకు గాలి అవసరమని తెలుసా?
గాలి లేకపోతే నేను బ్రతకని నీకు తెలుసా? కానీ దేవుడు ఇయ్యలేదా? ఆహారం తినకపోతే నువ్వు చనిపోతావని నీకు తెలుసా? దేవుడు భూమి మీద వృక్ష ఫలాలను పెట్టి ఆ యొక్క వృక్ష ఫలాలతో మన కడుపు ఆకలి నింపలేదా? దేవుని ముందు జాగ్రత్త కాదా అది? మరి నువ్వేం కావాలనుకుంటున్నావు? ఎందుకు నువ్వు దేవునికి లోబడకుండా బ్రతుకుతున్నావు? ఎందుకు నువ్వు దేవునికి దూరంగా ఉన్నావు? ఎందుకు అయిష్టంగా బ్రతుకుతున్నావు? దేవునికి ఇష్టంగా బ్రతికితే ఎంత గొప్పగా ఉంటుందో తెలుసా? అడుగుడి మీకు ఇస్తా, మీకు ఇస్తా, ఇస్తా ఖచ్చితంగా. అడిగేవారికి ప్రతీది కూడా ఏం చేస్తా? అనుగ్రహిస్తా. కానీ యాకోబు పత్రికలో ఒక మాట ఉంది, 4వ అధ్యాయం 3వ వచనం. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేం దొరకదు. ఏమడుగుతున్నారంట? దురుద్దేశంతో. ఎట్ట అడుగుతున్నారు? దురుద్దేశంతో అడుగుతున్నారు. మీ భోగముల నిమిత్తము అంటే మీ భోగముల నిమిత్తము, లోకంలో మీ యొక్క ఆనందాల కోసం, మీ విలాసాల కోసం, మీ విలాసవంతమైన జీవితాల కోసం, అంటే లోకంలో ఎలా బ్రతకాలో వాటినన్నిటిని అడుగుతున్నారు. పరలోక సంబంధమైనటి మాత్రము వదిలేస్తున్నారు మీరు. అందుకే రేపు ఏమి సంభవిస్తుందో మీకు తెలియదు. మీ జీవం ఏపాటిది, అంతలో కనపడి అంతలో మాయమయ్యే ఆవిరి లాంటి బ్రతుకు. ఈ ఆవిరి లాంటి బ్రతుకు, ఆవిరి లాంటి బ్రతుకు కోసం నువ్వు బ్రతుకుతున్నావా? ఆవిరి లాంటి బ్రతుకు కోసం నువ్వు జీవిస్తున్నావా? ఈ ఆవిరి లాంటి బ్రతుకు కోసం నువ్వు అడుగుతున్నావా? అంటే ఈ లోకంలో మీరు భోగాసక్తులై ఉండొద్దు. మీరు అడిగేటట్టున్నాయంట, మీ భోగముల నిమిత్తం మీరు అడుగుతున్నారు కాబట్టి మీకు ఏమీ ఉండదు. అడిగేవన్నీ ఎట్లా అడుగుతున్నారంట? దురుద్దేశం, చెడ్డ ఉద్దేశంతో అడుగుతున్నారు. అందుకే మీకేమీ దొరకడంలే, ఏమి దొరకదు. మంచి ఉద్దేశంతో అడగండి. అందుకే మీరు ప్రార్థన చేసేటప్పుడు బహు జాగ్రత్త. ఎందుకంటే దేవుడు ఊహించిన వాటికంటే అత్యధికముగా అనుగ్రహించేవాడు.
మీరు ఏం అడుగుతారో అవన్నీ కూడా పొందుకుంటారు. అవి పరలోక సంబంధమైనవైతే, భూ సంబంధమైనవైతే మీకేమీ దొరకదు. ఎందుకంటే ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీకు తెలియదా? లోక సంబంధమైన వాటి కోసం మీరు ప్రయాసపడకూడదని మీకు తెలియదా? లోకం గూర్చిన వాటిని మీరు అడగకూడదని మీకు తెలియదా? అన్నీ తెలుసు. చెప్తా అంటాం మనం కూడా, నైనా దేవుడు 10 అంతలు, 20 అంతలు, 30 అంతలు, 100 అంతలుగా ఇచ్చాడు మీకని. నువ్వు ఇంటికాడుంటే, నువ్వు పని చేయకోకుండా ఉంటే నీకు డబ్బులు వచ్చదా? లెక్కొచ్చదా? నీ అప్పులు పోతాండాయి, నీ అప్పులు పోతాయని ప్రార్థన చేస్తుంటారు పాస్టర్స్ కొంతమంది. ప్రార్థన చేస్తే అప్పులు తీరుతాయా? ప్రార్థన చేస్తే అప్పులు తీరుతాయా? మరి అందరం కలిసి ఒక రోజు కాదు, 2 రోజులైనా 3 రోజులైనా డే నైటు అందరం ప్రార్థనలోనే ఉందాం, మన అప్పులు తీరుతాయేమో అంటే మన అప్పులు తీరవు. కష్టపడాలా. ఆదాముకి ఏం చెప్పాడు? చెమట తీయాలా, కష్టం చేయాలా, పని చేసి ప్రభువా నేను నీ పని చేసినా నీ పనికి పాత్రుని, నాకు తినేదానికి ఆహారం కావాలా, నాకు తినేదానికి ఆహారం కావాలా, ఉండడానికి ఇండ్లు కావాలా. లోకంలో భోగాసక్తునిగా ఉండకుండా లోక సంబంధమైనవన్నిటిని వదిలేసి పరలోక సంబంధంగా నేను బ్రతికేటట్టు కృప చూపి అని అడుగు. ఈ లోకాన్ని అంతా విడిచిపెట్టి పరలోకం కోసం నువ్వు ప్రయాసపడు, కష్టపడు. అంటే ఈ లోకాన్ని అంతటినీ కాదనుకున్న వారి జీవితం ఎలా ఉంది చూడండి. ఒకడు లోకాన్ని అంతా సంపాదించుకొని వాని ప్రాణం పోగొట్టుకుంటే వానికి ఏమైనా ప్రయోజనం ఉందా? ఏదైనా ఉపయోగం ఉందా? అంటే లోకంలో డబ్బు అంతా సంపాదించి బంగారు సంపాదించుకొని వాని ప్రాణం పోగొట్టుకుంటే ఏమైనా ప్రయోజనం ఉందా? ప్రయోజనకరమైనటువంటి జీవితం లేనప్పుడు ఉపయోగపడే వాక్యాన్ని నువ్వు ఎందుకు వినవు? వాక్యంలో ఏదైతే ఉందో వాక్యానుసారంగా నువ్వు బ్రతికితే నీ బ్రతుకు గొప్పగా ఉంటుంది, నీ ఆలోచన గొప్పగా ఉంటుంది, నీ స్థితిగతులు గొప్పగా ఉంటాయి. నువ్వు ఏమి ఇవ్వాలో ఏమి ఇవ్వకూడదో అది దేవుని చిత్తంలో ఉంటుంది. అడిగే వాటికంటే, ఊహించిన వాటికంటే మరి గొప్పగా ఇస్తాడు. ఎందుకంటే మీరు మీ భోగముల నిమిత్తం అడగకోకుండా పరలోకం నిమిత్తం మీరు అడగండి. ప్రభువా, నేను నా కుటుంబం పరలోకానికి చేరాలా, నేను నా కుటుంబం నా సహోదరులు అందరూ కూడా ఎక్కడుండాలా? పరలోకంలో. దీనికోసం ప్రయాసపడు, కష్టపడు, వేదనపడు, రోదనపడు. లోక విషయాలను మీరు విడిచిపెట్టి పరలోకపు విషయాల కోసం ప్రయాసపడండి. గొప్పగా ఉంటాయి జీవితాలు. అందుకే మీరు ఏమడిగినను మీకు ఎందుకు రాలేదంటే మీరు మీ భోగముల నిమిత్తం అడుగుతున్నారు కాబట్టి మీకేమీ దొరకదు. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇంతవరకు విన్న నీ మాటలను బట్టి మరి ప్రభువా వారి యొక్క హృదయంలో భద్రపరుచుకొని నీ రాజ్యానికి బాటలు వేసుకునే ధన్యత మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మరి జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారిని బట్టి ప్రార్థిస్తున్నాం. మరి తండ్రి, మరింత మరి ప్రభువా సేవా జీవితంలో ముందుకు పోవులాగున మీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. కుటుంబాలపైన నీ పరసంబంధమైన దీవెనలో కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. లోక సంబంధమైనవన్నీ కూడా వదిలేసి పరలోకానుసారంగా బ్రతికే గొప్ప ధన్యత మీరు అనుగ్రహించమని మరి ప్రభువా ఆయా సంఘాలలో సువార్త పరిచర్య చేస్తున్నటువంటి సహోదరులందరి బట్టి ప్రార్థిస్తున్నాం. వారు రాకపోకలేదు మీరే మరి తోడుండి వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాం. మరి ప్రభువా ప్రతి సంఘాన్ని ప్రతి సంఘంలో ఉన్న కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకుని మీ రాజ్యంతో పాటు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోమని క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.